మరి ఈరోజు రాష్ట్రంలో ఎమ్మెల్సీగా ఉంటున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి నిన్నటి రోజున ఏదైతే ఆ విలేకరు మీద దుష్ప్రచారంగా మాట్లాడి, అదేవిధంగా ముదిరాజ్ కులానికి సంబంధించినటువంటి ఆ విలేకరును ముదిరాజుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి ప- పాడి కౌశిక్ రెడ్డికి ఈరోజు మేము చెప్తా ఉన్నాం, రూరల్ మండల ముదిరాజ్ యువతన ఆ తెలంగాణ మహాసభ నుంచి, పాడి కౌశిక్ రెడ్డి, నీకు దమ్ముంటే సిద్దిపేట గడ్డ మీద నువ్వు వచ్చి మాట్లాడు. నీ లుచ్చ రాజకీయాలు, నీ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో ఏదైతే నువ్వు రేపు స్థానికంగా నిలబడబోతున్నావో, రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజులమంతా నీ హుజురాబాద్ గడ్డ మీద నిలబడి నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తాం బిడ్డ. ఇలా ముదిరాజులు అంటే చెరువులలో చేపలు పట్టుకునే వాళ్ళే కాదు, నీలాంటి నీ- నీలాంటి నీచ కుక్కలని ఇలా రోడ్ల మీద కూడా ఉరికించి కొట్టే సత్తా మా ముదిరాజులకు ఉంది. ఇలా రాష్ట్రంలో మేము అనుకున్నట్లయితే జెండాలు నిలబడతాయి, మేము అనుకున్నట్లయితే గద్దెలు దిగుతాయి. ఇప్పటికైనా కేసీఆర్ గారు ఆలోచన చేయాలి. ఇట్లాంటి ఉద్యమ ద్రోహులకు ఎమ్మెల్సీ ఇచ్చి ఇలా ఎంతో తప్పు చేసినటువంటి పరిస్థితి. బేషరతుగా ఎమ్మెల్సీ పదవి నుంచి తొలగించాలి. ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఇలా ముదిరాజు కులస్తులను టార్గెట్ చేసి మాట్లాడడం పద్ధతి కాదు. బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఏదైతే రాజ్యాంగబద్ధంగా నిర్మించినటువంటి గవర్నర్ కోటాలో నీకు ఎమ్మెల్సీ ఇద్దామంటే నువ్వు ఎలిజిబిలిటీ కానీ కుక్కవరా లుచ్చా? ఇయ్యాల మేము మాట్లాడుతా ఉన్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే మా ముదిరాలతో నువ్వు పెట్టుకో. నువ్వు బిడ్డ, నీ సంగతి చూపెడతావు. నువ్వు సిద్దిపేట అడుగు పెట్టు, లేకపోతే నువ్వు హుజురాబాద్ గడ్డ మీదకి రమ్మంటే మేము వచ్చి ఏడ మాట్లాడమంటే ఆడ మాట్లాడతాం. నీ ఆటలిగా సాగాయి బిడ్డ. పాడి కౌశిక్ రెడ్డి, గుర్తు పెట్టుకో, నువ్వు ఒక లుచ్చావు, నువ్వు ఒక లఫంగానివి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పాడి కౌశిక్ రెడ్డిని ఎమ్మెల్సీ నుంచి తొలగించాలి. అదే విధంగా ముదిరాలను ఏదైతే ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడిండో ఇలా వారికి క్షమాపణ చెప్పాలి. ఇలా ఒకటి మాట్లాడుతా ఉన్నాం, పార్టీలకు అతీతంగా మేము ముదిరాలమంతా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇలా ఈటల రాజేందర్ అంటాడు మా ముదిరాజు బిడ్డ, నీకు వ్యక్తిగతంగా రాజకీయంగా ఉంటే నువ్వు చూసుకో, కానీ ముదిరాజుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా చేస్తే మాత్రం ఊరుకోం. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ముదిరాజులం మా మా ఆత్మగౌరవం దెబ్బతీస్తే ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి బేషరతుగా ముదిరాజులకు క్షమాపణ చెప్పాలని ఈ వేదికగా కోరుకుంటాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
కౌశిక్ రెడ్డిని వెంటనే.